సో మొత్తానికి మనందరికి అర్థమైన కార్యక్రమమే ఇదంతా. బలహీనమైనటువంటి జీవోతోటి బలహీన వర్గాలను మభ్యపెట్టాలని రేవంత్ రెడ్డి మొత్తం ఆ సమాజం అంతా, అగ్రకుల పాలకులంతా, అన్ని పార్టీలో ఉన్నటువంటి పాలకులంతా కలిసి మూకుమ్మడిగా చేసినటువంటి కుట్రకు నిన్నటి ఫలితమే మనం చూసినాం. నేను మొదటి నుంచి చెప్తుంది కూడా అదే, వీళ్ళు ఎప్పటికీ మనోళ్ళు కాదు, వీళ్ళు ఎప్పటికీ మనోళ్ళు కాదు అని చెప్పి చెప్తూనే ఉన్నా. Congress లో ఉన్న రెడ్డి, బీఆర్ఎస్లో ఉన్న రెడ్డి, బీజేపీలో ఉన్న రెడ్డి, వాళ్ళందరూ కూడా అగ్రవర్ణాలంతా ఒక్కటై ఈ డ్రామా చేసి తినే టైంకి బీసీల బుక్కను గుంజేసిరు, వాళ్ళ తలను గుంజేసుకొని వెళ్ళిపోయారు. ఇది ఇది ఇవాళ కొత్తనా? ఏం జరిగింది గతంలో? అసలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఒక చరిత్ర తెలవాలి. ఆ చరిత్రను కాసేపట్లో మీ ముందు పెడతా. ఎవరు వీళ్ళు? రేవంత్ రెడ్డికి బీసీల రిజర్వేషన్ ఇచ్చేంత ఇష్టముందా? రేవంత్ రెడ్డి కానీ ఇంకో రెడ్డి కానీ, జానారెడ్డి అనేటువంటి ఓ ముసలి నక్క చేసిన ఎత్తులో ఈ వ్యవహారం అంతా నడిచింది. కానీ గుర్తుపెట్టుకో జానారెడ్డి, నీ కొడుకులను రాజకీయంగా పుట్టగతులు లేకుండా చేయకపోతే, నీ రాజకీయ ఉనికి ఎక్కడ లేకుండా చేయకపోతే నా పేరు teenmar mallanna కాదు. ఇవాళ రెండున్నర కోట్ల మంది బీసీల కళ్ళల్లో దుఃఖాన్ని చూసినావు కదా నువ్వు, ఇవాళ ఆ దుఃఖానికి కారణమైనవు కదా రేవంత్ రెడ్డి గారు. మీరు కూడా మూకుమ్మడిగా చేసినటువంటి కుట్ర ఏదైతే ఉందో ఈ కుట్ర ఇవాళ బట్టబయలైపోయింది.